అండి CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్లో అయితే చికెన్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. లెగ్ పీసులు చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. అసలు ఆయిల్ యూజ్ చేయక్కర్లేదండి, ఒక్క స్పూన్తో అయితే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ అయితే చేసుకుందామండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. అలాగే కారం, పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, అలాగే వచ్చేసి కొద్దిగా ఆయిలు, ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మ్యారినేట్ అయితే చేసుకుందామండి. ఇలాగైతే ముక్కకు బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ఉప్పు కారాలు బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టుకుందామండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా మ్యారినేట్ అయితే అవుతాయి. పీసులన్నీ ఇలా బాక్స్లో పెట్టుకున్నానండి ఎయిర్ ఫ్రైయర్లో. ఇప్పుడైతే అందులో పెట్టేసుకొని ఆన్ చేసుకుందాం. ఇదిగోండి, టూ హండ్రెడ్ డిగ్రీలో పెట్టుకుని ట్వంటీ ఎయిట్ మినిట్స్ అయితే పెట్టుకుంటే మనకైతే రెడీ అయిపోతాయండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదండి.
ఇక్కడ చూసినట్టుగైతే ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే వచ్చిందండి వన్ నైంటీ డిగ్రీస్కి. అయ్యాక చూద్దామండి. ఇదిగోండి మనకైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారంటే చూడండి, మీకు బాగా చూపిస్తాను. ఇదిగోండి చూసారా ఎంత క్రిస్పీగా రోస్ట్గా భలేగా కుక్ అయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సింపుల్గా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు ఎయిర్ ఫ్రైలోనే. చూసారంటే చాలా బాగా కుక్ అయ్యేవి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది చికెన్ అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.